అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గండి బాబ్జీ అభిమాని, సూర్య మెడికల్స్ అధినేత బాదిరెడ్డి లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఆదివారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెందుర్తి లయోలా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాలు, ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీతో పాటు సబ్బవరం మండలంలో గొట్టివాడలో గల జనరేషన్ యువ అనాథాశ్రమంలో విద్యార్థులకు సుమారు నలభై వేల రూపాయల విలువ చేసే దుప్పట్లు, టీషర్ట్లు, పండ్లు, బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాలను గండి బాబ్జీ తనయుడు వంశీదీప్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గండి వంశీదీప్ మాట్లాడుతూ ప్రముఖ రాజకీయ నాయకుడిగా ప్రజాభిమానం చొరగొన్న తన తన తండ్రి గండి బాబ్జీపై చూపిస్తున్న అభిమానాన్ని చూసి హృదయం ఆనందంతో పొంగుతుందన్నారు. ప్రజా నాయకుడంటే గండి బాబ్జీలా ఉండాలని అభిప్రాయపడ్డారు. అనంతరం విద్యార్థులకు తన దాతృత్వాన్ని పంచిన బాదిరెడ్డి లక్ష్మణరావు మాట్లాడుతూ రాజకీయాల్లో గండి బాబ్జీ అంటే ఒక బ్రాండ్ అని, ఆ వ్యక్తిత్వం పలువురకు ఆదర్శప్రాయమని కొనియాడారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు గండి దేముడు, ఆడారి నాగరాజులు మాట్లాడుతూ గండి బాబ్జీ రాజకీయాల్లో ప్రజల్లో గుర్తింపు పొందిన వ్యక్తిగా ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బర్ల రమణ, బొడ్డు శ్రీనివాసరావు, కోరాడ శ్రీనివాసరావు, గొర్లి కృష్ణ చైతన్య, బాదిరెడ్డి సత్యనారాయణలు పాల్గొన్నారు.
పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారి జన్మదిన సందర్భంగా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గండి బాబ్జీ గారు గత ముప్పై నలభై ఏళ్ళుగా మన ప్రాంతానికి ఎనలేని సేవలు అందిస్తున్నారు. రాజకీయంగా, సామాజికంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా తను నమ్ముకున్న ప్రతి వ్యక్తికి అండగా ఉండే వ్యక్తి. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా తన వెంట తిరిగే ప్రతి ఒక్కరికి న్యాయం చే న్యాయం చేసే వ్యక్తి గండి బాబ్జీ గారు. ముఖ్యంగా కార్యకర్తల మనిషి. ఎందుకంటే చాలామంది నాయకులు ఉంటారు, కార్యకర్తలను కార్యకర్తలుగానే చూస్తారు. గండి బాబ్జీ అనే వ్యక్తి కార్యకర్తలను నాయకులను చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి జన్మదినం ఈరోజు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మన పెందుర్తి నియోజకవర్గంలోనే కాదు, మొత్తం విశాఖ జిల్లాలో కూడా కార్యకర్తలందరూ అన్ని వార్డుల్లో కూడా ఆయన జన్మదినం ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా ఈ మధ్య నాయకుల జన్మదినాలు ఎలా అయిపోయాయి అంటే స్టేజ్ కార్యక్రమాలు, ఈ డ్యాన్స్ కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి. కానీ ఈసారి మన కార్యకర్తలంతా కూడా సామాజిక స్పృహతో సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో ఈ మధ్య మంచి మంచి కార్యక్రమాలు పెట్టి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, అనాథాశ్రమాల్లో పళ్ళు పంచడం కానీ, వృద్ధులకు పళ్ళు పంచడం కానీ, అలానే మహిళలకు చీరలు పంచడం కానీ, ఇలా పిల్లలకు కూడా ఇలా ఇలా యూనిఫామ్లు ఇవ్వడము, పళ్ళు పంచడం, ఇలాంటి చక్కటి కార్యక్రమాలు చాలా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మీరు మరెన్నో చేయాలి. గండి బాబ్జీ గారికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఆయనకి ఆయన.
వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిని.
మరి ఈ రోజున ఇక్కడికి ఇచ్చేసినటువంటి గండి బాబ్జీ అని అభిమానులు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా ముందుగా బాబ్జీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గడిచిన రోజుల్లో మనం చూసినట్లయితే ఎంతోమంది గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల్ని మండల స్థాయిగా, జిల్లా స్థాయిగా సీనియర్ అంటే కార్యకర్తలను సైతం లీడర్లుగా తయారు చేసిన ఏకైక వ్యక్తి మన గండి బాబ్జీ గారిని చెప్పుకోవచ్చు. మరి అలాగే ఈ రోజున పదవులు చేస్తున్న ఏ నాయకులైనా సరే ఎమ్మెల్యే స్థానంలో స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తిని సారని పిలవడం తప్పితే మనం మరో మరో రకంగా సంబోధించలేము. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో అన్న ఎన్టీఆర్ని ఎలాగైతే అన్నాని సంబోధిస్తామో, మన పెందుర్తి నియోజకవర్గంలో చిన్నవాడైనా పెద్దవాడైనా సరే ప్రతి ఒక్కరు కూడా గండి బాబ్జీ గారిని అన్నాని సంబోధించడం చాలా ఆనందదాయకమైన విషయం. మళ్ళా మరి అలాగే ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే మనం అన్న అంటే నీ కష్టం ఏంటో చెప్పరా చిన్న, దాన్ని ఎంతదైనా సరే నీ వెనక నేను ఉన్నాను పదరా నాన్న అని ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చే మంచి వ్యక్తి గండి బాబ్జీ గారు. మరి అలాగే ఆయన గడిచిన దశాబ్ద కాలంలో కూడా పదవులకు ఆశించకుండా పార్టీకి ఎంతో శ్రమిస్తున్నారు. కనుక ఈ రోజున ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక ఇలాంటి మంచి నాయకుడిని గుర్తించి తగిన పదవిని పదవికి అప్పచెప్పి ఆయనకి ఉన్నతంగా సత్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బర్త్డే రెండు వేల నాలుగే కాదండి, అంత ముందు నుండి ఇప్పుడు వరకు కార్యకర్తలు, అభిమానులు, సొంత సొంత సోదరులు, అన్నదమ్ముల్లాగా కలిగి కలిసిమెలిసి పోతున్నామండి మేమందరమే. పరవాడ నియోజకవర్గం రెండు వేల నాలుగు ఎమ్మెల్యే అండి, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే గండిబాబ్జీ గారు, పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి గారు అండి. ఆయన ఇలాంటి బర్త్డేలు మరెన్నో మరెన్నో చేసుకొని మన ప్రజలందరి మధ్యనే కలిసిమెలిసి మళ్ళీ ఈ ప్రజలందరికీ సేవ చేసి వచ్చే ఎలక్షన్లో అతనే మనకి ఎమ్మెల్యేగా రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. నేను సబ్బవరం మేజర్ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడినండి. గండిబాబ్జీ గారు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ రెండు వేల నాలుగు నుంచి ఇవి రోజు వరకు పవర్ ఉన్నా లేకపోయినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఆ బ్రాండ్ అలాగనే మెయింటైన్ అవుతుంది. ఎవరి జన్మదినమైనా అధికారం ఉన్నప్పుడు చేస్తున్నారు. సపోజ్ మొన్నటి వరకు జరిగిన మన వైసీపీ ఎమ్మెల్యే గారి పరిస్థితి అదేనండి.
ఎమ్మెల్యే గారైన గండి బాబ్జీ గారి జన్మదిన సందర్భంగా ఆయన జన్మదినం పురస్కరించుకొని ఇలాంటి పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు సబ్బవరంలో ఉన్నటువంటి గుడివాడలో ఉన్నటువంటి ఈ అనాథాశ్రమంలో స్కూల్ పిల్లలకి ఈ డ్రెస్సులు ఉంటాయి, school uniforms, banklets, fruits, biscuits ఆయన జన్మదిన సందర్భంగా పంపిణీ చేయడం జరిగింది.
కేక్ కటింగ్ కూడా జరిగింది.
ఎంతమందికి ఇచ్చారు? ఎంతమంది ఎంతమందికి ఇచ్చారు సార్? అరవై.
సుమారుగా డెబ్బై మంది పిల్లలండి. డెబ్బై మంది పిల్లలకి ప్రతి ఒక్క పిల్లడికి డ్రెస్సు, ఒక బ్యాంక్లెట్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
Okay, thank you.